ఏంటి అగ్గిపెట్టెలో పట్టే ఎంత పట్టు చీరని గిఫ్ట్ గా ఇచ్చారా ఫ్యాన్స్? ట్రూ ఫ్యాన్స్ ఇలానే ఉంటారేమో అనిపించింది. pallavi gowda పసుపు కుంకుమ సీరియల్ తో తెలుగు ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చింది ఈ కర్ణాటక అమ్మాయి. ఇప్పుడు నిండు నూరేళ్ల సావాసం సీరియల్ తో అరుంధతిగా అందరి మనసులో చోటు సంపాదించుకుంది. ఈ సీరియల్లో తన క్యారెక్టర్ కి ఒక సపరేట్ ఫ్యాన్ బేస్ ఉందనే చెప్పాలి. అంతలా కనెక్ట్ అయింది మన తెలుగు వాళ్ళకి. రీసెంట్ గా pallavi gowda ఫ్యాన్స్ జస్ట్ అగ్గిపెట్టెలో ఇమిడే అంత పట్టు చీరని స్వయంగా చేయించి pallavi gowdaకి గిఫ్ట్ గా ఇచ్చారు. అందులో ఇంకా స్పెషల్ ఏంటంటే ఆ శారీ పైన పల్లవి ఇమేజ్ ని కూడా చేయించారు. దాంతో పల్లవి ఎమోషనల్ అవుతూ, ఇప్పుడు కట్టుకున్న ఈ గ్రీన్ శారీ మా నాన్న ఇచ్చింది, ఇది నాకు ఎంతో స్పెషల్. ఇప్పుడు మీరు ఇచ్చిన ఈ శారీ కూడా ఇప్పటి నుంచి అంతే స్పెషల్. నిజంగా నా కంట్లో నీళ్లు ఆగుతలేవు అంటూ ఎమోషనల్ అయింది పల్లవి. అయినా సెలబ్రిటీస్ కి ఫ్యాన్స్ చూపెట్టే లవ్ కంటే పెద్ద గిఫ్ట్ ఏముంటుంది? అలాంటిది స్పెషల్ శారీ గిఫ్ట్ అంటే ఇలా ఎమోషనల్ అవ్వడం పక్కా అంటూ కమెంట్స్ పెడుతున్నారు. ఫైనల్ గా వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.